నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika Reddy Designer Studio, Bandlaguda jagir, suncity.
Yes.
ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలి అంటే నాగుల దగ్గర ఒక బండ్లగూడ ఉంటుందండి మాది.
<laughs>
అది కాదు, ఇది వేరు. ఇది చిలుకూరు బాలాజీ గుడికి వెళ్ళే దారిలో ఉంటుంది అది.
అవునవును. చాలా దగ్గర అండి ఇక్కడ నుంచి.
కానీ మన సబ్స్క్రైబర్లు చాలామందికి తెలుసు. ఇక్కడ మెహదీపట్నం నుంచి కూడా శాంతి అని నాకు మంచి అమ్మాయి, మంచి సబ్స్క్రైబర్ అనమాట. ఆ అమ్మాయి కూడా నీ దగ్గరికి వచ్చిందండి, కలెక్షన్ చాలా బాగుంది నాకని నాకు చెప్పింది ఆ అమ్మాయి.
అవునా? నైస్. శైలజ గారు అబుదాబి నుంచి అయితే నాగశ్రీ గారు పట్టుకుంటే నేను చూడక్కర్లేదు కూడా అని ఒక పింక్ సారీ మంది మీరు బాగా నచ్చారు మీకు అప్పుడు.
అవును,
అది అసలు విత్ ఇన్ మినిట్స్ నేను వీడియో కాల్ చేయలేదు, ఫోటో పెట్టలేదు.
చాలా బాగుంది ఆ చీర. ఫంక్షన్స్ లేవని వదిలేసాను అంతే.
చాలా అవునవును, చాలా మంచి రెస్పాన్స్. అంటే మీ సబ్స్క్రైబర్స్ ఏంటంటే జెన్యూన్, ఒక 1000 మంది చూసినా జెన్యూన్ వాళ్ళే చూస్తారు.
అవునవును, అంతే. అది nagasree diaries యొక్క సపోర్ట్కి నిజంగా thanks చెప్పాలి.
టైం పాస్కి చూడడం
మనకి వేలు లక్షలు చూడాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వేస్ట్.
నిజంగా అండి.
ఇప్పుడు దానివల్ల నాకు నష్టం. ఎందుకంటే నాకు 1 లక్ష మంది చూసారు అనుకోండి, యూట్యూబ్ నుంచి నాకు ఏదో ఒక పేమెంట్ అనేది వస్తుంది. 2000 3000 చూస్తే నాకు మంత్కి ఏమి పెద్దగా రావు, శ్రమే మిగులుతుంది. కానీ నేను ఎందుకు హ్యాపీ ఫీల్ అవుతానంటే ఎవరికి రీచ్ అవ్వాలో వాళ్ళకే వెళ్తుంది. ఒక 1000 మందో 2000 చూస్తే చాలు, వీళ్ళు కష్టపడి తెచ్చుకున్నందుకు ఆ క్వాలిటీ మీకు అందుతుంది.
అవును.
అక్కడికి నేను హ్యాపీ ఫీల్ అవుతాను. సో ఈ రోజు ఏంటంటే హారిక దగ్గర, హారిక అంటే అసలు మనం మామూలుగా పట్టు చీరలు ఇంకెలాగో అమ్మాయి చాలా మంచివి తీసుకొస్తుంది.
అవును.
ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఏర్పడిపోయింది, మన వాళ్ళందరూ కావాలనుకునే వాళ్ళు తీసుకుంటున్నారు.
<laughs>
అలా కాకుండా ఫ్యాన్సీ కూడా మంచి కలర్స్ బాగుంటాయి. మనం చూపించి కూడా చాలా రోజులు అయిపోయాయి కదా ఫ్యాన్సీ చేసి.
అవునండి, ఫ్యాన్సీ మనం మధ్యలో తీసుకురాలేదు, కొంచెం సీజన్ ఉంది అని పట్టు సారీస్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. అప్పుడు మనం వీడియోస్ చేయకపోయినా కానీ కనెక్ట్ అయిన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ మనతో ఉన్నారు కాబట్టి పర్చేస్ చేశారు. ఇప్పుడు మళ్ళీ మనం ఫ్యాన్సీ తీసుకొచ్చాం, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ ఉంది.
ఓకే, అవును,
పైగా మే అంటే ఎంత ఎండలు ఉన్నా కానివ్వండి ఓపిక చేసుకొని పెళ్ళిళ్ళకి వెళ్ళే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నాం ముస్తాబయ్యి మరీను.
వాళ్ళకు కూడా <laughs> చాలా బాగా వెళ్తారు. సో వాళ్ళకి కూడా కొంచెం పట్టులానే కనిపించే ఫ్యాన్సీ సారీస్ కూడా ఈ వీడియోలో మనకి 3000 నుంచి 5500 వరకు ఉన్నాయా.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఈరోజు మనం? హాయిగా కలర్స్ చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తున్నాయి
పట్టు సారీస్ మీద ఎలా అయితే మనం ఎప్పుడు ఆఫర్స్ ఇస్తామో దీని మీద కూడా అప్ టు 25% వరకు ఆఫర్ ఉంది.
తీసుకున్న శారీ మీద.
అవును, ఉగాది ఆఫర్ అడిషనల్గా ఇంకొకటి యాడ్ ఆన్ ఇప్పుడే వచ్చిన థాట్ ఏంటంటే ఎవరైనా మా Instagram పేజ్ ఫాలో అయితే వాళ్ళలోంచి ఒక 10 లక్కీ విన్నర్స్ని మేము పిక్ చేసి వాళ్ళకి సారీస్ ఫ్రీగా ఇస్తాము, పర్చేస్ చేసినా చేయకపోయినా.
వావ్, గ్రేట్ కదా, బాగుంది. సో ఆ అమ్మాయి ఇన్స్టా పేజ్ మాత్రం ఫాలో అయిపోడు, చీరలు ఫ్రీ వస్తాయి.
జస్ట్ ఒక ఫాలో అండి. అది కూడా ఎందుకు అంటే మీకు అప్డేట్స్ వస్తాయి అన్న ఒక చిన్న స్వార్థం, నా స్వార్థం అనుకోండి, మీకు కూడా బెనిఫిటే కదా, ఏ నష్టం లేదు, ఎటువంటి లాభం లేకపోదు, ఒక చిన్న ఫాలో అంతే.
అంతే, మంచి ఆలోచన, అంతే కదా, అంతే, చాలా బాగుంది.
<laughs> సో
సో కలర్స్ కాంబినేషన్స్ బాగుంటాయి కాబట్టి మీరు ఆ పేజ్ ఫాలో అయితే ఎప్పటికప్పుడు కావాల్సిన కూడా తీసుకోవచ్చు.
సో ఫస్ట్ సారీ ఇవన్నీ ప్యూర్ క్రేప్స్ ఆంటీ.
కానీ ఎంత బాగుందో శారీ.
అవును, మనకి మైసూర్ క్రేప్ అని కూడా సేల్ చేస్తారు బయట, బట్ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూరే ఉన్న జరీ మిక్స్డ్ ఉంటుంది కాబట్టి మనం ఫ్యాన్సీ రేంజ్లో తీసుకున్నాము.
జరీ మిక్స్
సో ఇది మంచిగా హల్దీ ఈవెంట్ కట్టుకున్నా కూడా ఒకటి ఓపెన్ చేద్దాము, ఇందులో కలర్స్ చూపిద్దాము.
కట్టుకోవచ్చు. ఒక్కటే ఓపెన్ చేద్దామా, ఎందుకంటే బాగా నచ్చింది నాకు.
<laughs> సో పళ్ళు కూడా మంచి రిచ్గా ఉంటుంది.
వావ్ కదా, కలర్ కాంబినేషన్ బాగుంది, మంచిగా ఉంది. ఇది బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ చిన్న బూటీస్తో వస్తుంది,
వావ్, మనకు శారీ అంతా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో. ఫొటోస్కి దానికి హల్దీలో కట్టుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఆంటీ, చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. క్లాత్ కూడా మెత్తగా చాలా స్మూత్గా ఉంది. ఎంతవరకు ఉందమ్మా ఈ శారీ?
ఇది వచ్చి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 5500 పడుతుంది అంటే, ఎందుకంటే ఫ్యాబ్రిక్ ప్యూర్
అచ్చా, 5500 వరకు ఉందండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది ఒక్కటి ఇలా పెడతాం.
ఓపెన్ చేద్దాం.
కానీ క్లాత్ బాగుంది కదా, అసలు మైసూర్ క్రేప్ అంటే తీరదు, అంత బాగుంది.
అవునా,
కానీ కొంచెం మనకి జరీ మాత్రం అమ్మాయి చెప్పినట్టు సెమీ, క్లాత్ మాత్రం మంచి వెరైటీ బాగుంది.
సెమీ జరీ క్లాత్ వచ్చి ప్యూర్ క్రేప్ తీసుకున్నాం, జరీ మిక్స్డ్ ఉంది కాబట్టి మనకు ఆ 5000 రేంజ్లో ఇవ్వగలుగుతున్నాం.
అచ్చా, 5500లో ఉందండి, రిచ్ లుక్లో ఉంది. దీని మీద ఏం డిస్కౌంట్, ఎంతవరకు తగ్గుతుంది?
దీని మీద మనకి యాక్చువల్లీ ఇది వచ్చి 6500 అంటే స్ట్రైట్ అవే 1000 రూపీస్ తగ్గుతుంది, 5500కి వస్తుంది.
అచ్చా అచ్చా, నువ్వు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నావు.
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను ఈ ఫ్యాన్సీ అంతా.
ఓకే, ఇందులో కలర్స్కి వెళ్ళిపోతాం. దీని మీద పెట్టేసాయి.
ఇందులో కలర్స్ వచ్చి కొంచెం మస్టర్డ్ ఎల్లో, ఇది కొంచెం బ్రైట్ ఎల్లో అయితే ఇది మస్టర్డ్ ఎల్లోకి ఎగ్జాక్ట్లీ గ్రీన్ కలర్ కాంబినేషన్, వంకాయ కలర్ అనొచ్చేమో కొంచెం దీన్ని, దానికి yellow colour, sky blue, bright sky బ్లూకి brinjal colour combination, 5500.
కొంచెం గంధం పొడిలాగా కూడా ఉంది కదా, గ్రే బాగుంది కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇవి ఆఫ్టర్ discount మీకు 5500కి వస్తున్నాయండి.
సో ఇది ఇంకొక పర్పుల్ షేడ్కి హాట్ పింక్, నేవీ బ్లూకి ఆరెంజ్. ఇది చాలా బాగుంటుంది అంటే కట్టుకుంటే.
ఇది కూడా బాగుంది, కడితే బాగుంటుంది కదా.
అసలు మనం పట్టు మైసూర్ సిల్క్ కాదు అని చెప్తే కానీ ఎవరికి తెలియదు, ఎందుకంటే లుక్ ఫీల్ డిజైన్స్ అన్నీ అవే కదా.
తెలీదు.
సో కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం డ్రైప్ చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా నుంచి ఉంటుంది శారీ ఫోల్డ్స్ కానీ.
చక్క పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టచ్చండి. అంటే మనకున్న సంగీత్, మెహందీ, పెళ్లి కూతురు చేసినప్పుడు అట్లా పెట్టుకుంటే కట్టుకోవచ్చు. లేదంటే మనం సరదాగా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ సారీస్ వచ్చి ప్యూర్ డోలా అంటే మన డోలా ఫ్యాన్స్ ఎప్పుడూ ఉన్నారు, దాని మీద మనం ఈసారి బ్లాక్ ప్రింట్ తీసుకున్నాము.
అవును, క్లాత్ హాయిగా ఉంది ముట్టుకుంటే.
సమ్మర్ ఫ్రెండ్లీ అంటే కొంచెం కాటన్ మిక్స్ ఉంది డోలాలో, సో మంచిగా సమ్మర్లో ఎలా అన్నా క్యారీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కొంచెం చెప్పాలంటే చందేరి ఫ్యాబ్రిక్ లాగా మెత్తగా హాయిగా ఉంది కదా.
అవునవును, మెయింటెనెన్స్ లేదు, వాషింగ్ మెషిన్లో వేసేసుకోవచ్చు, గంజి పెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు, కంఫర్టబుల్.
జర్నీస్కి దానికి కూడా బాగుంటుంది. ఈ అమ్మాయి చెప్పినట్టు సమ్మర్ ఫ్రెండ్లీ <laughs> పేరు బాగుంది, నేను కూడా టైటిల్ మార్చుకోవచ్చు, సమ్మర్ ఫ్రెండ్లీ శారీస్.
అవునా, <laughs> దీని మీద అయితే బ్లాక్ ప్రింట్ అనేది కామన్ ఆంటీ.
ఈ కలర్ బాగా నచ్చింది.
పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి రెగ్యులర్ బ్లాక్ మన దగ్గర ఉంటుంది కాబట్టి దాంతో పేరప్ చేసుకోవచ్చు.
అవును.
కుచ్చుళ్ళు ఎక్కువ వస్తాయి బ్లౌజ్ కట్ చేయకపోతే.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది వచ్చి మనకి 3000 పడుతుంది అంటే ఆఫ్టర్ డిస్కౌంట్.
3000 ఆఫ్టర్ డిస్కౌంట్ 3000 పడుతుందండి.
కొంచెం ఒక 100 అటు ఇటుగా ప్రైజెస్ చెప్పినా అండి, మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ ప్రైజింగ్ చెప్తాను.
అవును.
Because ఇన్ని మోడల్స్ ప్రైజెస్ మనము గుర్తుపెట్టుకోలేము.
అవును.
రఫ్ ఎస్టిమేషన్ అప్రాక్స్ ప్రైజెస్ చెప్తున్నాను.
అలా చెప్తోంది. సో మీరు ఏంటంటే నచ్చితే మీరు పిక్ పెట్టండి, చక్కగా తన కలర్స్ చెప్తుంది, మీకు వచ్చే డిస్కౌంట్ కూడా చెప్తుంది.
ఎస్,
హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
సో ఇది వచ్చి మనకి బెనారసీ టైప్ డిజైన్ అంటే బట్ ఫ్యాన్సీ రేంజ్లోనే. ఫ్యాబ్రిక్ ప్యూర్ ఉంటుంది, జరీ మిక్స్ ఉంటుంది.
కానీ క్లాత్ బాగుంది.
ఎస్, సింపుల్గా ఉంటుంది, కట్టుకుంటే చాలా రిచ్నెస్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మన కాంట్రాస్ట్లో చిన్న చిన్న బుటీస్తో వచ్చేస్తుంది.
మనం రెగ్యులర్ శారీస్ చూస్తూ ఉంటాం కానీ ఇలాంటివి కలర్ కాంబినేషన్ అండి. ఈ అమ్మాయి దగ్గర స్పెషల్ ఏంటంటే క్వాలిటీ కూడా మెయింటైన్ చేయటము, ప్లస్ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
అవును, ఇందులో ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి మనకి. డార్క్ వంకాయ రంగు ఒకటి ఉంది, చాలా మంచిగా ఉంటుంది.
ఇది బాగుంది కదా, చాలా బాగుంది శారీ
ఇది కొంచెం వామ్ టోన్ అయితే ఇది కొంచెం కూల్ కలర్ అనమాట, పర్పుల్. ఈ 3 కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో.
కదా, బాగున్నాయి. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చి మనకి 3800 ఆ రేంజ్లో ఉందండి.
ఓకే,
నేను ఎగ్జాక్ట్ ప్రైజెస్ మెసేజ్ చేసిన వాళ్ళకి చెప్తాను.
కరెక్ట్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి ఏదైనా 5000 6000 లోపులోనండి చూపించేది. మీరు చూసుకోండి, పిక్ పెట్టండి చక్కగా,
ఇప్పుడు వీడియోలో చూసేవన్నీ 3000 to 5500 range saris అండి.
అంతే. నెక్స్ట్ శారీ
ఇది కూడా ఇంకొక ప్యూర్ క్రేప్ సారీ అంటే dual shaded. Actually 3 colours ఉంటాయి. బార్డర్ ఒక కలర్, పైన ఇంకో colour, body of the sari అంతా ఒక కలర్.
మనకు మామూలుగా మైసూర్ సిల్క్లో వచ్చే డిజైన్స్ కదా, చాలా బాగుంది.
అవును అవును అవును, సేమ్ డిజైన్స్. ఇవి కొంచెం యంగ్ పీపుల్ కట్టుకుంటే చాలా ఎలిగెంట్ ఉంటాయి. ఈ సారీ ఏంటంటే సన్నగున్న వాళ్ళు కట్టినా లాగున్న వాళ్ళు కట్టినా స్లిమ్ కనిపిస్తారు.
అచ్చా, గొడవ లేదు,
ఎందుకంటే ఎక్కువ లావు లైన్స్ కాదు, పైగా ఫ్యాబ్రిక్స్ ఫాలింగ్ అయ్యేసరికి కొంచెం ప్లస్ సైజ్ వాళ్ళు సన్నగా కనిపిస్తారు. కొంచెం మరీ తిన్నుగున్నాం కాన్షియస్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే లైన్స్ అడ్డంగా ఉండడం వల్ల వాళ్ళు కొంచెం లావు కనిపిస్తారు.
కనబడతారు.
ఫ్యాబ్రిక్ వల్ల ఒక అడ్వాంటేజ్ ఉంటే కొంతమందికి డిజైన్ వల్ల ఒక అడ్వాంటేజ్.
ఆ వీవింగ్ వల్ల కొంత ప్లస్ పాయింట్ అవుతుంది.
ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అంటే గ్రీన్, పింక్, నేవీ బ్లూ.
ఇది చాలా బాగుంది, కొత్తగా ఉంది.
అవును, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్. ఇంకొకటి స్కై బ్లూకి ఆరెంజ్ అండ్ బ్లాక్. సారీ అంతా అదే లైన్స్ ఉంటుంది. ఎల్లోకి pink and navy blue.
మంచి Colour,
And last colour dark sky బ్లూకి dark pink with dark navy blue colour. ఈ 5 పీసెస్ అవైలబుల్.
చాలా బాగున్నాయండి. అవన్నీ కూడా ఏంటంటే మనకి చూపించేవన్నీ 3000 నుంచి స్టార్ట్ అయ్యి 5, 5, 6 లోపు ఉన్నాయి. మీకు నచ్చింది మాత్రం మీరు పిక్ పెట్టండి.
ఇది కూడా ప్యూర్ క్రేపే, కాకపోతే జరీ ఇష్టపడరు, కొంచెం standard old style Mysore crepe కావాలి, ఆ ఫీల్ కావాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు.
ఇలా వెళ్ళచ్చు.
ప్లెయిన్ సారీ ఉంటుంది. ఇలా 2 కలర్స్తో గ్యాప్ బార్డర్లో మనకి బార్డర్ ఇవ్వడం జరిగింది.
కానీ క్లాత్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ క్లాత్ అండి.
ఓల్డ్ స్టైల్ ఇది. మనకి ఇప్పుడంటే బాగా మైసూర్ క్రేప్లో బిన్నీలో చాలా వచ్చేస్తున్నాయి, కానీ ఇది పూర్వం మోడల్.
అవును, ఈ కలర్ కాంబినేషన్ కొంచెం ఇంగ్లీష్ కలర్కి మంచి నియాన్ పింక్ కాంబినేషన్ అనమాట.
ఇది చాలా బాగుంది. అవును,
సో డార్క్ స్కై బ్లూకి అవునండి
అసలు ఎప్పుడు ఉండే కలర్ మైసూర్ సిల్క్లో పర్మనెంట్ కలర్ ఇంకది.
Navy blue.
అవును,
అండ్ డార్క్ మెజంతా పింక్కి orange border with black colour border అనమాట.
ఇది కూడా బాగుంది.
ప్లెయిన్ సారీ.
క్లాత్లు బాగున్నాయి.
అవునా,
ఏది చూసినా ఇప్పుడు ఇంతవరకు మనం చూసిన వాటిల్లో ఇవన్నీ కూడా మైసూర్ సిల్క్, మైసూర్ క్రేప్ అలా వస్తాయండి. అన్నీ కూడా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. రేట్స్ కూడా 3 నుంచి 5 లోపు ఉన్నాయి.
5.
సో మీకు ఏదైనా నచ్చిందంటే ఎంత డిస్కౌంట్కి వస్తుంది, ఎంత తగ్గుతుంది అన్నీ కూడా అమ్మాయి చెప్తుంది. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ సారీ
నెక్స్ట్ సారీ కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ లాంటి, కాకపోతే ఇందాకటి ప్యూర్ క్రేప్ అయితే ఇది ప్యూర్ డోలా కాటన్.
డోలాగా
సో ఇది కూడా సమ్మర్ ఫ్రెండ్లీ, పెద్దవాళ్ళు ఎవరన్నా ఈజీ క్యారీ చేయొచ్చు.
కదా. సో నువ్వు చెప్పినట్టు సమ్మర్ ఫ్రెండ్లీ అనే మాట బాగుంది, ఎందుకంటే సమ్మర్లో అన్నీ కట్టలేం, ఇవి హాయిగా అనిపిస్తున్నాయి
<laughs> అవును, హాయిగా ఉంటాయి. ప్లస్ కట్టుకున్నా కూడా కొంచెం జ్యువెలరీ హైలైట్ చేసుకున్నాము అంటే పట్టు సారీకి ఏమాత్రం తక్కువ కాదు నాకు తెలిసినంత వరకు అయితే.
కదా. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ వచ్చినప్పుడు కూడా మంచిగా మనం కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
అవును, ఇప్పుడు బర్త్డే పార్టీస్కి పిలుస్తారు, కిట్టి పార్టీస్ ఉంటాయి, లంచ్కి వెళ్ళాలనుకున్నా ఇవి సరిపోతాయి ఆంటీ. సో వీటిలో కూడా మంచి కలర్ ప్యాలెట్, అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది.
ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్కి పింక్ చాలా బాగుంది.
పింక్ ఇందాక మనం అనుకున్నాం కదా, ఒక పట్టు శారీకి పింక్ ఇలా వెళ్ళొచ్చు కాంట్రాస్ట్.
అవును అవును, ఇలా వెళ్ళొచ్చు.
సో అండ్ పింక్కి ఆరెంజ్ కాంట్రాస్ట్
అచ్చా, పింక్ కలర్ మనము ఇదే ఆరెంజ్ కలరు వెంకటగిరి పట్టు ప్యూర్ చూస్తాం. దీని బ్లౌజ్ ఎలాగెలా అంటే ఆ అమ్మాయి పింక్ అంటే నాకు ముందు బుర్రకెక్కలా ఎట్లా అనుకున్నా, కానీ ఇప్పుడు ఇలా కాంబినేషన్ చూసినప్పుడు మనం అలా పట్టు చీరలకి ఇలా వెళ్ళొచ్చు, ప్లెయిన్ పట్టు చీరకి కదా.
<laughs> చాలా బాగుంటుంది. అవును.
ఇవి బాగున్నాయి.
అండ్ ఇంకొక లాస్ట్ వెరైటీ ఈ వీడియో వచ్చి మనం మంగళగిరి పట్టు చూస్తున్నాము. యాక్చువల్గా మంగళగిరి పట్టు ప్యూర్ పట్టు బై పట్టు వస్తే కొంచెం ప్రైజీయే ఉంటుందండి. బట్ అది మన కస్టమర్స్ కొంతమంది అర్థం చేసుకుంటున్నారు, చేసుకోవట్లేదు. బట్ సరే, మన దగ్గర ఇప్పుడు ఈ స్టాక్ అయిపోతే మంగళగిరి మనం రిపీట్ చేయట్లేదు. సో ఇవి 3500 ఫ్లాట్ రేట్కి ఇచ్చేస్తున్నాం అండి.
మంచి తక్కువ రేటు.
పెద్ద బార్డర్ అయితే 4000, చిన్న బార్డర్ అయితే 3500 ఫ్లాట్ రేట్.
అవును
లాస్ట్ 10 పీసెస్ అండి. ఇవే అయిపోతే స్టాక్ మనం రిపీట్ చేయట్లేదు. మంగళగిరిలో మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలి అంటే అది కూడా 3500కి ఇచ్చేస్తున్నాము.
అవును,
వాట్సాప్లో మెసేజ్ చేయండి.
కానీ ఇవి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పెద్ద బార్డర్ అయితే 4 ఉంటుంది, చిన్న బార్డర్ అయితే మీకు 3-5కి వస్తుంది.
35
చాలా బాగున్నాయండి శారీస్. ఇంకా మళ్ళీ రీస్టాక్ అవ్వవు ఇంక ఇవి.
అన్ని డిఫరెంట్, అవునండి, అన్ని డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్.
ఆ కలర్ కూడా చాలా బాగుంది. అవును
క్లియర్గా video call or pictures share చేస్తాము ఎవరికన్నా కావాలి అంటే. బట్ అన్నీ మీ ముందే డిస్ప్లే చేస్తున్నాము.
అవును,
చిన్న బార్డర్ అయితే 3500, పెద్దదైతే 4000.
కానీ కలర్ కాంబినేషన్స్ బాగా తీసుకొచ్చావు కదా.
<laughs> అవునండి.
ఎంత బాగున్నాయి చూడు అసలు శారీస్ చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా బాగుంది. చక్కగా కలర్స్ ఫస్ట్ ఇది కూడా చూడండి, పింక్కి మంచి లైట్ కలర్ ఎంత బాగుందో.
బేజ్ కలర్.
క్వాలిటీగా ఉన్నాయి శారీస్.
అవునండి.
ఎందుకంటే మంగళగిరి ఇలా డిజిటల్ ప్రింట్స్ రకరకాల క్వాలిటీలు వచ్చాయి, కానీ ఇది క్వాలిటీ చాలా బాగుందండి. ఇవి ఇప్పుడు మీకు ఏ చీరైనా 4
3500 small border, 4000 big border.
అది అలా వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
Yes.
Next saris.
Next saris అంటే ప్యూర్ క్రేప్లోనే, కాకపోతే ఇందులో కొంచెం ఫ్యాబ్రిక్ కూడా సెమీ మిక్స్ ఉంది. ఇవి మనకి 2800 రేంజ్లో ఉంటాయి.
అచ్చా,
సేమ్ చెక్స్ ప్యాటర్న్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కానీ బాగుంది. అలా అని సెమీ అయినా కూడా బాగుంది.
అవునండి,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందేమో కదా, పళ్ళు బ్లౌజ్ చాలా బాగుంది.
అవును. దీనికి రెడ్ వస్తుంది అంటే బ్లౌజ్, బ్లాక్ కలర్. ఇందులో 3 కలర్ కాంబినేషన్స్. ఇది ఎగ్జాక్ట్ నాకు చూస్తే తలంబ్రాల సారీ ఫీలింగ్ వస్తుంది అంటే.
కదా, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది, మంచిగా ఉంది.
మంచి బేజ్ కలర్కి రెడ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
రెడ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఎప్పుడు మనం one piece one colour concept తెచ్చేవాళ్ళం. Fancy కూడా కొంచెం బాగా ఇష్టపడబట్టి మనం 2-3 కలర్స్ అన్న మెయింటైన్ చేస్తున్నాము.
ఏంటి
ఇప్పుడు వచ్చి కొంచెం ఫ్యాన్సీలోనే పార్టీ వేర్ టైప్ అనమాట. అంతా సీక్వెన్స్ వస్తుంది సారీ అంతా.
క్లాత్ బాగుంది కదా, మంచిగా ఉంది.
అవునండి, జరీ బార్డర్.
ఏం శారీస్ ఇవి?
ఇవి వచ్చి లోటస్ సిల్క్ అంటున్నారు అంటే మార్కెట్లో.
లోటస్ సిల్కా? ఓకే. ఎంత నుంచి ఎంతవరకు లోటస్ సిల్క్ అండి? క్లాత్ నువ్వు అన్నట్టు సమ్మర్ ఫ్రెండ్లీగానే ఉంది కదా, 1400.
అవును, ఇది వచ్చి 1400 పడతాయి అంటే మనకి ఆఫ్టర్ డిస్కౌంట్. అందులోనే ఇంకొక కలర్ నేవీ బ్లూ ఉంది మనకి.
అచ్చా,
అండ్ అందులోనే డిఫరెన్స్, ఇది కొంచెం మనకి రా సిల్క్ సారీస్ ఎలా వస్తాయి ఆ ఫీలింగ్ ఉంటుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది సారీ అంతా డైలీ యూస్కి.
డైలీ యూజ్కి కూడా బాగుంటాయి.
బార్డర్ వచ్చి కొంచెం సీక్వెన్స్ బార్డర్, అందులోనే కొంచెం డిజైన్స్ డిఫరెన్స్ వచ్చి ఇంకొక కలర్.
ఇవి కూడా బాగున్నాయండి. రా సిల్క్ స్టైల్లో ఉంది.
అవును
డైలీ వేర్కి అంటే మీరు ఎప్పుడైనా హారికారెడ్డి డిజైనర్ స్టూడియో పట్టు చీరలకు వచ్చినప్పుడు చిన్న శారీస్ కూడా మినిమం ఉంటాయి, మరీ ఎక్కువ కాకుండా మంచి కలర్స్. ఎక్కువ ఏంటంటే తను ప్యూర్ పట్లే తీసుకొస్తుంది. అవి కాకుండా మరి వచ్చిన వారు చిన్నవి కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి చిన్న చిన్నవన్నీ ఉంటాయి, కానీ చిన్న వాటిల్లో కూడా క్వాలిటీ బాగుంటాయి.
అవును. చిన్న వాటిలో కూడా మనం యూనిక్గా ఏముంటాయో అవే పిక్ చేయడానికి ట్రై చేస్తాము, రెగ్యులర్ మార్కెట్ డిజైన్స్ కాకుండా.
అవును అవును,
ఎప్పుడైతే మనం యూనిక్గా వెతుకుతామో అవి చాలా లిమిటెడ్గానే దొరుకుతాయి అండి. ఎందుకంటే అందరికీ ఆ టేస్ట్ ఉండదు.
ఎక్కువ దొరకవు. అవును
టేస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కడ కావాలో అక్కడికి ఎంత దూరం ఉన్నా వెళ్తారు కాబట్టి లిమిటెడ్గానే మెయింటైన్ చేస్తాం.
అవును,
ఇప్పుడు మనం చూసిన గ్రేలోనే ఇంకొక కలర్ గ్రీన్ కలర్ అంటే.
ఇంకో కలర్ బాగుంది.
And daily use or office వేర్కి అయినా
ఇవి డైలీ యూస్కి, గిఫ్టింగ్ పర్పస్గా కూడా plan చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా ఇప్పుడు పెళ్లి బట్టలు కానీ వచ్చి ఇలాంటివి నచ్చి ఒక 10 అలా ఆర్డర్ పెడితే మీరు తెప్పించిస్తారా?
తెప్పిస్తామండి.
ఓకే.
ఇది ఇంకొక డిజైన్, సింపుల్ డిజైన్, కొంచెం బాతిక్ టైడై స్టైల్లో వస్తుంది, బట్ ఇదంతా ప్రింట్. దానిలోనే ఇది మరూన్ కలర్, ఇది అవునండి, ఇది రెడ్, ఇది మస్టర్డ్ ఎల్లో.
బాగుంది, కలర్స్ బాగున్నాయి, రెడ్ కూడా చాలా బాగుంది.
సో ఇవి అన్ని సింపుల్ డిజైన్స్, కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా డాక్టర్స్.
బాగుంది, ఇది కూడా బాగుంది. కానీ చిన్న చీరలే మనం చూసేవే, కానీ కలర్ కాంబినేషన్స్ అండి ప్రతిదీ కూడా ఏదో డిజైనర్ శారీ లాగా ప్లాన్ చేసి పట్టుకోవచ్చు.
అవును అవునండి.
చాలా బాగున్నాయి.
అండ్ అందులోనే డిజైన్ చేంజ్ వచ్చింది బ్లాక్ కలర్.
అవును, ఇవే కాకుండా ఇంక ఎందుకంటే సెమీలో కూడా తన దగ్గర చాలా బాగుంటాయండి పట్టు. లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు కూడా మీరు బాగా ఇష్టపడ్డారు కదా సెమీలో.
చాలా లెహెంగాస్కి తీసుకున్నారు లాస్ట్ టైం.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చమ్మా సెమీలో?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ యాక్చువల్గా 6500 అంటే, ఎందుకంటే ఇందులో కొంచెం పట్టు వార్ప్లో మిక్సింగ్ ఉంది, పట్టు ఉంది, ఒరిజినల్ పట్టు. కాకపోతే సారీ ఇంకా ఒక పట్టు ఉంది అని మనం దీన్ని ప్యూర్ అని అమ్మలేం కాబట్టి సెమీ అయితే సెమీ అనే చెప్తాం మనం.
కానీ క్వాలిటీ బాగుంది, మనం కట్టుకోవచ్చు అండి హాయిగా, మంచిగా వర్క్ చేసుకుంటే చాలా చక్కగా కట్టుకోవచ్చు, బాగుంటాయి,
అవును, ఇది మనం లాస్ట్ టైం ఆఫ్టర్ డిస్కౌంట్ 5500 sale చేసామంటే 65 MRP కాబట్టి ఇప్పుడు ఉగాది ఆఫర్ ఫ్లాట్ 4500.
చాలా బాగున్నాయి. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుందండి. దీని బ్లౌజ్ మనం చక్కగా వర్క్ చేయించేసుకుంటే ప్యూర్తో పోటీ పడుతుంది కదా.
అవును, డిజైన్స్ అన్ని ప్యూర్వే కాబట్టి కట్టుకుంటే కూడా ఫొటోస్ పరంగా ఎవరు చూసినా అది ప్యూర్ అనే అనుకుంటారండి.
అవును అవును,
తెలిసిన వాళ్ళు మాత్రమే అది చెప్పగలరు అది సెమీ అని.
ఫొటోస్ పరంగా నిజం, అది మాత్రం నిజం.
అవును కదా.
ఫొటోస్కి చాలా బాగుంది, ఎందుకంటే ఎక్కువ ఖర్చు అక్కర్లేదు. అలా సింపుల్గా మంచి ఫోటోషూట్ కావాలంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ కావాలన్నా కూడా తను తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. ఇవి మాత్రమే కాకుండా డ్రెస్సెస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు మనం మంగళగిరి ఏదైతే అనుకున్నామో అది ఫ్లాట్ 3500కి రీస్టాక్ అవ్వదా అంటే ఉన్న లిమిటెడ్ పీసెస్ అవి చేసేస్తున్నాం.
అచ్చా, అదే ఉన్న వరకు ఇచ్చేస్తారు. అచ్చా,
అజ్రక్స్ ఉన్నాయి 2800కి, కాటన్స్ కూడా ఉన్నాయి.
<coughs> ఓకే,
ఎవరికైనా కావాలి రిక్వైర్మెంట్ ఉంది అంటే మనం బల్క్లో కూడా తెప్పిస్తాము. మన దగ్గర లిమిటెడ్ ఉంటాయి కాబట్టి లిమిటెడ్ ఉన్నవి ఈ 3 వెరైటీస్ ఉన్నాయి. 2800 to 3500.
అలా ఉంటాయి. తర్వాత ఏంటంటే మీరు బ్లౌజ్ ఇప్పుడు మ్యారేజ్కి సంబంధించి మీకు ఎన్ని రోజుల ముందు ఇవ్వాలి?
3 weeks aunty minimum. Work ఉంది అంటే, ఎందుకంటే సీజన్ మన దగ్గర 2 months ముందు చెప్పే వాళ్ళు కూడా ఉంటారు.
3 weeks.
ఎందుకంటే యూఎస్ వాళ్ళు మినిమం 2 months ముందు చెప్పేస్తారు, వాళ్ళకి షిప్పింగే 1 week 10 days పడుతుంది కాబట్టి.
అవును, పడుతుంది. అవును,
సో ఆ ఆర్డర్స్ ఎక్కువ ఉంటే కనుక మనం 3 weeks minimum తీసుకుంటాము.
అచ్చా,
లేదు ఆఫ్ సీజన్ మనకు మోస్ట్లీ ఉండదు, ఎందుకంటే plain blouses stitching, kurti stitching అవి జరుగుతూనే ఉంటాయి, డిస్పాచెస్ అయిపోతూనే ఉంటాయి కాబట్టి 3 weeks is a safe time అండి.
అవును.
ప్రతిదీ డీటెయిల్డ్గా కాన్సన్ట్రేట్ చేసి మీకు డెలివర్ చేయగలుగుతాము.
సో మీరు అలా ప్లాన్ చేసుకుని చక్కగా <clears throat> మీకు కావాల్సినవి మీరు తీసుకోవచ్చు. టూర్కి వెళ్ళొచ్చాం కదండి, గొంతు పోయింది. Harika Reddy designer studio, Bandlaguda Jagir, Sun city.
Sun city.
So ఈ శారీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ 2800 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి
అవునండి, 6000 వరకు పెట్టామండి. ఏదైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో అది వాట్సాప్ చేస్తే exact pricing with exact percentage of discount మీకు చెప్తాము.
సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఎప్పట్లాగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక పట్టు చీరలు అయితే స్పెషల్ ఈ అమ్మాయి చాలా చాలా బాగుంటాయి, ప్యూర్ మెయింటైన్ చేస్తుందండి.
<laughs>
మీరు పట్టు చీరలకే కలవడం చాలా ఉత్తమం అని నేను అనుకుంటున్నా. చిన్నవి మనకి ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి.
అవునండి, అవును.
సో పట్టు చీరలకు మాత్రం మీరు తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much.